టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో దళాల సైనికులకు సంఘీభావంగా కందుకూరు పట్టణంలో శనివారం సాయంత్రం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ ర్యాలీగా ఆర్టీఓ ఆఫీస్ వరకు భారీ జాతీయ జెండాతో తిరంగా యాత్ర నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు ర్యాలీలో పాల్గొన్న ప్రజలు జాతీయ జెండాలు చేతపట్టుకొని బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో దేశభక్తి చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ తిరంగా ర్యాలీ చేపట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన భారత సైన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రాణత్యాగం చేసిన వీర జవాన్లకు శ్రద్ధాంజలి అర్పించి దేశభక్తిని పెంపొందించటమని ఆయన తెలిపారు. దేశ సమైక్యత, సౌభ్రతత్వం ప్రతిబింబించేలా ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని, ఆపరేషన్ సింధూర్ చేపట్టడం ద్వారా భారత సైనికుల సాహసాన్ని, ఉగ్రవాదంపై కేంద్ర ప్రభుత్వం దృఢతను ప్రజలకు తెలియజేస్తుందన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం దేశ భద్రతపై మన నమ్మకం మరింత బలపడిందని పేర్కొన్నారు. అనంతరం ఆర్డీఓ ఆఫీసు వద్ద అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్ అశ్రునివాళి అర్పించారు. ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షుడు నార్నే రోశయ్య, పట్టణ మాజీ టీడీపీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, కందుకూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఘట్టమనేని హరిబాబు, వరప్రసాద్, జొన్నాదుల రాఘవయ్య, ఉన్నం భాస్కర్రావు, జనసేన నాయకులు మదన్, హరిణి, ప్రజా వైద్యశాల డాక్టర్ మల్లికార్జున, టీడీపీ నాయకులు చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళలు, బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వీడియోలు పెడతాం.
వందే వందే పహల్గాం మృత వీరులకు, పహల్గాం మృత వీరులకు, పహల్గాం మృత వీరులకు జయ హో. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్. నశించాలి టెర్రరిజం, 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 టెర్రరిజం. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్ జై జై జవాన్ జై జవాన్ జై జై జవాన్. ఆపరేషన్ సింధూర్ జై హో.
ఆపరేషన్ సింధూర్ మద్దతుగా కందుకూరు పట్టణంలో తిరంగ యాత్రకి ఇచ్చేసినటువంటి కందుకూరు కుటుంబ సభ్యులకు, సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ తిరంగ యాత్ర ముఖ్య ఉద్దేశం మన సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది. ఎన్నో విధాలుగా అనేక రకాలుగా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆ రోజు ముంబై హోటల్ మీద దాడి చేయడం, అలాగే పార్లమెంట్ మీద దాడి చేయడం, అలాగే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దిల్సుఖ్ నగర్లో దాడులు చేయడం, వాళ్ళని అదే పనిగా పెట్టుకొని నిన్న వాళ్ళ భార్యల ముందే వాళ్ళ భర్తలను చంపుతా ఉంటే అంతా కర్కశంగా వాళ్ళు వ్యవహరించారో మనందరం కూడా చూసిన పరిస్థితి. ఎవరైనా పౌరులుగా దాన్ని చెల్లించిపోయే పరిస్థితి. భారతదేశం అంతా కూడా కులాలు మతాలు పక్కన పెట్టి భారతదేశం అంతా కూడా ఒకటిగానే నరేంద్ర మోడీ గారికి మద్దతు పలికి ఏ విధంగా ఆపరేషన్ సింధూర్ చేశారో మన గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే మన రక్షణ శాఖ మంత్రి గారు ఏ విధంగా అన్ని రాష్ట్రాలు కూడా ఒకే నినాదం, ఏమైనా కానీ మనం మళ్ళా రివర్స్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి భారతీయులందరూ కూడా ఒకే మాటతో ఆపరేషన్ సింధూర్ చేయడం, అందుట్లో ఇద్దరు మహిళలతో చేసి భారతదేశం సత్తాని చాటినటువంటి ముందు సైనికులకి మనందరం కూడా భారతీయులుగా వాళ్ళకి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి దానిలో భాగంగానే ఈ రోజు ఈ తిరంగ యాత్ర చేయడం, మనందరం కూడా భారతీయులం ఫస్ట్, కులాలు మతాల తర్వాత మనందరం కూడా ఈ దేశం కోసం మనందరం కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఎప్పుడు కూడా పక్క దేశం వాళ్ళకి ఎక్కడ కూడా పోలేదు. మనల్ని కావాలని రెచ్చగొట్టి మనం ఏదో చేతగానిలాగా వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మరీ మితిమీరిపోయే పరిస్థితులు తప్పనిసరి పరిస్థితుల్లోనే మన దేశ ప్రధాని గారు వాళ్ళకి మనం ఏందో తెలియాలని చెప్పి నిరూపించడం జరిగింది. మన అందరం కూడా భారతీయులందరం ఒకటే అని చెప్పి ఒకే నినాదంతో మన అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకి, సోదరి సోదరులందరికీ, పత్రికా సోదరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
లక్ష్మీ నరసింహం. నేను ఇండియన్ ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు జవాన్ గా పనిచేసి రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్ అవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా మేము దేశ సేవ తొంభై తొమ్మిది ninety nine Kargil war and two thousand two Sansad Bhavan, two thousand four Taj Hotel, ఇలాంటి ఎన్నో ఘటనలు చూసాము. అయినా కానీ ఎప్పుడు కూడా మన భారతదేశం తగ్గినటువంటి పరిస్థితులు ఎప్పుడు రాలేదు. ఇప్పుడు కూడా ఎప్పుడు తగ్గదు మన భారతదేశం. మాకు కూడా ఇటీవలే మళ్ళీ రీకాల్ చేయడం జరిగింది. మళ్ళీ మమ్మల్ని పిలిచి.
మా సేవలని తప్పకుండా ఉపయోగించుకుంటారని మాకు లెటర్ పంపించడం జరిగింది. సో పహల్గామ్లో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ చాలా దురదృష్టకరం. ఎందుకంటే అక్కడ చేసినటువంటి ఆ ఇన్సిడెంట్ అనేది వాళ్ళు వాళ్ళని వాళ్ళుగా నిరూపించుకోకుండా ఒక భారతీయ సైనికుల్లాగా యూనిఫామ్ వేసుకొని రావడం జరిగింది. అదే వాళ్ళకు దమ్ముంటే పాకిస్తాన్ యూనిఫామ్ రా వేసుకొని రమ్మని చెప్పండి, అప్పుడు మన భారతదేశం పవర్ ఏదో మనం చూపిస్తాం. అలా కాకుండా మన భారతీయుల్లాగా వచ్చి అమాయకులైన ప్రజల్ని, లేదు నీకు దమ్ముంటే ఇండియన్ ఆర్మీ సైన్యంతో ఢీ కొట్టమని చెప్పండి. అమాయకులైన పౌరులతో కాదు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకేం తెలుసు అమాయకులు, వాళ్ళు ఏదో జస్ట్ పిక్నిక్ ప్లేస్ అని వచ్చారు. ఆ ప్లేస్ లో నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను. Two thousand four to two thousand six వరకు అక్కడే ఉన్నాం మేము. ఎంతో మంచి ప్లేస్, టూరిస్ట్ ప్లేస్. కానీ అలాంటి ప్లేస్ లో వచ్చినటువంటి అమాయకుల్ని పొట్టన పెట్టుకొని ఈ రోజు అయితే ఆ పొట్టన పెట్టుకున్నందుకు ఈ రోజు పాకిస్తాన్ ఇంకెప్పుడు జీవితంలో కూడా ఇండియా వైపు చూడకుండా ఆపరేషన్ సింధూర్ని మన వాళ్ళు గుణపాఠంగా తెలియజేయడం జరిగింది. ఒక పాకిస్తానే కాదు, పక్క దేశాలు కూడా రెండోసారి మన భారతదేశం వైపు చూడటానికి భయపడే విధంగా మన నరేంద్ర మోడీ గారు, మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి ఆ ఆపరేషన్ సింధూర్ అనేది ఎంతో గర్వకారణమైన విషయం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎప్పుడు కూడా నేను ఒకటే కోరుకుంటాను, ప్రతిదీ కూడా భారతదేశం మన వైపు నుంచి కూడా సోల్జర్ని తయారు చేయాలనేది నా భావన. ఇప్పుడు కూడా నేను రెండు వేల పద్దెనిమిది తర్వాత రిటైర్డ్ అయ్యి కూడా ఇప్పుడు కూడా కందుకూరులో భారతదేశానికి సైనికులను తయారు చేస్తున్నాను. అది ఏ విధంగా అంటే బిఆర్ ఆక్స్ఫోర్డ్ విద్యా సంస్థల్లో రిజర్వ్ ప్రొడక్షన్ ఫోర్స్ అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో ఎన్సీసీని స్థాపించడం జరిగింది. ఆ ఎన్సీసీ అనేది ఎందుకోసమో కాదు, భారతదేశంలో సైనికులు యుద్ధ సమయంలో సైనికులు సరిపడినప్పుడు వాళ్ళని రిజర్వ్ ఫోర్స్ గా ఉపయోగించుకోవడం కోసం ఎన్సీసీని అప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. స్టిల్ now నేను నా భారతదేశంలో నుంచి అక్కడ రిటైర్మెంట్ తీసుకున్నా, నా భారతదేశ సేవకు మాత్రం నేను రిటైర్మెంట్ తీసుకోలేదు. ఇప్పుడు కూడా రిజర్వ్ ఫోర్స్, ఇప్పుడు కూడా నా కాలేజ్ బిఆర్ ఆక్స్ఫోర్డ్ కాలేజ్ కానీ బిఆర్ ఆక్స్ఫోర్డ్ స్కూల్లో నుంచి కానీ భారతదేశానికి సైన్యాన్ని తయారు చేస్తున్నాను. అవసరమైతే మన కందుకూరు నుంచి ఐదు వందల మంది సైనికులు అవసరమైనప్పుడు వాళ్ళ సేవల్ని వినియోగించుకోవడానికి వాళ్ళు వెళ్ళి సిద్ధంగా ప్రతి ఒక్కటి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది నా పిల్లలకి ఇక్కడ మన కందుకూరు.